ఉద్యోగులకు, పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Cabinet meeting, meeting of the Council of Ministers, 21/6/2024 at 4 PM at Doctor BR Ambedkar Telangana State Secretariat. So ఇది చూసినట్లయితే రేపు అనగా 21వ తారీఖు సాయంత్రం 4 గంటలకు తెలంగాణ మంత్రుల కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో ముఖ్యంగా చర్చించే అంశాలు ఇదందరికీ తెలిసిన విషయమే. ఇది అతి ముఖ్యమైనది రుణమాఫీ. సో రుణమాఫీతో పాటుగా మళ్ళీ తెర మీదకి వచ్చే అంశం ఉంటే డిఏ అనే అంశం తెర మీదకి రావచ్చును. అలాగే వర్షాకాలం రాబోతుంది కాబట్టి వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అప్రమత్తం కావాల్సినటువంటి అధికారులు, మేబీ దాని గురించి కూడా ఏమైనా డిస్కషన్ రావచ్చు. సో ఇక్కడ ముఖ్యంగా మనకు ఉద్యోగులకు సంబంధించినట్టు చూసినట్టయితే డిఏ అనేది ప్రధానమైన అంశం. సో చూద్దాం, రేపు సాయంత్రం దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇంకా పూర్తిగా స్పష్టత వస్తుంది దీని మీద. చూస్తూనే ఉండండి మన ఛానల్ని.